Hi friends, welcome to my channel SR local vlogs. భయ్యా, యాక్చువల్గా ఇంకొక కొత్త బిజినెస్ ఐడియా అయితే నేను మీకు చెప్పాలని ఈరోజు వచ్చేసినాను. కొత్త బిజినెస్ ఐడియా అంటే కొత్తది ఏం కాదు, యాక్చువల్గా అందరికీ తెలిసిన బిజినెసే. కాకపోతే దాంట్లో ప్రాఫిట్స్ ఎట్లా ఉంటాయి, లాసెస్ ఎట్లా ఉంటాయి అనేది చాలా మందికి తెలియదు. సో ఆ విషయం గురించి అయితే మనం మాట్లాడుకుందాం. యాక్చువల్గా ఇప్పుడు ఏంటంటే జనరల్గా అన్ఎంప్లాయ్మెంట్ అనేది డైలీ డైలీ పెరిగిపోతుంది, అది అందరికీ తెలిసిన విషయమే. కానీ అందులో చాలామంది సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ వైపు మొగ్గు చూపుతున్నారు. ఏదో ఒకటి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అంటే మనకు సొంతంగా ఏదైనా ఒకటి చేసుకుందామనే ఒపీనియన్లో ఉన్నారు. ఎందుకంటే కొంతమందికి <clears throat> ఒకరి దగ్గర పనిచేయడం ఇష్టం ఉండదు. ఎందుకంటే వాళ్ళవి రూల్స్ ఉంటాయి, రెగ్యులేషన్స్ ఉంటాయి. సో వాళ్ళకి మనకి అండర్స్టాండింగ్స్ అయితే సెట్ కావు. సో చాలా వరకు సో అందుకోసం అనేసి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ వైపు మొగ్గు చూపే వాళ్ళు చాలామంది ఉన్నారు. సో యాక్చువల్గా నేను మాట్లాడే బిజినెస్ గురించి ఈరోజు ఏంటంటే మొబైల్స్ బిజినెస్. మొబైల్స్ బిజినెస్ అంటే ఏంటి? అబ్బా, మొబైల్స్ బిజినెస్ అంటే హెవీగా పెట్టుబడి అవసరం ఉంటుంది, అది ఇది అనుకుంటున్నారు. కాదు, మొబైల్స్ మీరు సేల్ చేయాలనుకుంటే ఒక షోరూమ్ లాగా పెట్టాలంటే మీకు సమ్ ల్యాక్స్ ఆఫ్ అమౌంట్స్ అవసరం ఉంటుంది. కానీ నేను మొబైల్ సేల్స్ గురించి అయితే మాట్లాడడం లేదు, జస్ట్ సర్వీసింగ్ గురించి మాట్లాడుతున్నాను. అండ్ చిన్న చిన్న యాక్సెసరీస్ గురించి అయితే మాట్లాడతాను. యాక్చువల్గా ఇది అందరికీ తెలిసింది, ఎందుకంటే ప్రతి ఊర్లో మొబైల్ షాపులు ఉంటాయి. అది కూడా ఎక్సెస్గా కూడా ఉన్నాయి చాలా ఊర్లలో మొబైల్ షాప్స్. ఎందుకని ఎక్సెస్గా ఉన్నాయంటే, ఎందుకంటే దాంట్లో ప్రాఫిట్ ఎక్కువ ఉంది. మొబైల్ షాప్స్లలో ప్రాఫిట్ అనేది చాలా హెవీగా ఉంటుంది. అసలు చాలామందికి తెలియని విషయం ఏంటంటే, ఒక రోజుకి ఒక మొబైల్ రిపేర్ చేస్తే చాలు అని అనుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అవునా, అంత ప్రాఫిట్ ఉంటుంది అనుకుంటున్నారు. కాంబో ఒకటేస్తే, కాంబో అంటే ఒక డిస్ప్లే పోయి ఉంటుంది మొబైల్కి. ఆ ఒక్క డిస్ప్లే వచ్చేసి మార్కెట్లో 400-500కి దొరుకుతుంది హోల్సేల్గా. సో వాళ్ళు ఏం చేస్తారు సార్, కస్టమర్కి 1500, 1800 మొబైల్ ప్రైస్ని బట్టి ఎంత కాస్ట్ మొబైల్ ఉంటే అంత ఎక్కువ మనీ అయితే తీసుకుంటారు వాళ్ళ దగ్గర, కస్టమర్ దగ్గర. 400కి దొరికే డిస్ప్లేని 1500, 1800కి కూడా అమ్ముతున్నారు. సో అది దాన్ని బట్టి మీరు అనుకోవచ్చు, దాన్ని బట్టి మీరు ఒక అంచనా వేసుకోవచ్చు ఏ రేంజ్లో మనకు మొబైల్ బిజినెస్ ఉంటుందనేసి, అంటే ఏ రేంజ్లో ప్రాఫిట్ ఉంటుందనేసి. ఇంకోటి ఏంటంటే సర్వీసింగ్ భయ. సర్వీసింగ్లో ఏంటంటే చాలామందికి వర్క్ రాదు. సో వర్క్ రాని వాళ్ళు కూడా పెట్టుకుంటారు, యాక్సెసరీస్ అవి ఇవి పెట్టుకొని ఎట్లా అట్లా గడిపేద్దాంలే అనుకుంటా అంటారు. సో అదొక పొరపాటు అనమాట. మీకు కొత్త అయ్యుండొచ్చు, ఎవరికైనా కూడా కొత్త అయ్యుండొచ్చు, భర్త నుంచి ఎవరు అయితే నేర్చుకొని రాలేరు. కాబట్టి మీరు ఒక 45 days, 1 month to 45 days ఏదైనా మీకు దగ్గరలో ఉన్న సిటీలోనో టౌన్లోనో మొబైల్ కోర్స్ అయితే నేర్చుకోవాలి. సో ఈ మొబైల్ కోర్సులు నేర్చుకోవడం వల్ల సో ఏమవుతుందంటే మీకు అదే మీ ఆయుధం అనమాట. ఇంకోటి ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ ఎంత అవసరం ఉంటుంది అసలు ఈ మొబైల్ షాప్కి అంటే, ఇన్వెస్ట్మెంట్ అసలు ఏం ఇన్వెస్ట్మెంట్ అవసరం లేదు. చాలా చిన్న షాప్ ఉన్నా కూడా చాలు. దాంట్లో ఏమేమి కావాలి అసలు అంటే, ఒక బ్లోయర్ వస్తుంది, ఇంతే ఇంత ఉంటుంది. ఆ బ్లోయర్ ఏంటంటే హీట్ చేస్తారు. ఆ ఐసీస్ అవన్నీ ఉంటాయి కదా మదర్ బోర్డ్ లోపల, ఆ ఐసీస్ ఏమైనా ఒకసారి కింద దాంట్ లోపల బాల్స్ ఉంటాయి, అవి జామ్ అయిపోయి ఉంటాయి, లేకపోతే అది బ్రేక్ అయి ఉంటుంది, ఏదో ఒకటి ఉంటుంది. ఆ ఐసీని హీట్ చేయడానికి ఒక చిన్న బ్లోయర్ వస్తుంది. అది కూడా ఎక్కువ రేట్ ఏమి ఉండదు, 1500 2000 ఉంటుంది. దాని తర్వాత ఛార్జింగ్ బూస్టర్ అంటారు. ఫోన్లో ఛార్జింగ్ ఎక్కట్లేదా అనే బూస్టర్ అనేసి ఒక చిన్నది ఇంత వస్తుందన్నమాట. అప్పటికప్పుడే ఆ స్పాట్లో కొంచెం ఛార్జింగ్ చేస్తుంది ఎక్కువగా అది. సో అదొకటి. ఇంకా చిన్న చిన్న స్క్రూ డ్రైవర్ సెట్లు అవి ఇవి, గమ్ములు అవి ఇవి, అంత తప్పితే వేరే ఏం యాక్సెస్ I mean ఎక్విప్మెంటే అవసరమే లేదు. చాలా లో బడ్జెట్.
ఇంకోటి ఏంటంటే మనకు ఎప్పుడైతే మనము ఆ యాక్సెసరీస్ వైపు అంటే చిన్న చిన్న యాక్సెసరీస్ పెట్టుకోవాలి, కేబుల్స్, చార్జర్స్, హెడ్ ఫోన్స్ ఇట్లాంటివి మాత్రమే పెట్టుకోవాలి. ఒక కేబుల్ 20 రూపాయలకి ఏమో దొరుకుతుంది హోల్సేల్లో. సో దాన్ని వీళ్ళు 60 రూపీస్ కూడా అమ్ముతారు. చార్జర్ ఒకటి, సో చార్జర్ మనము 200 250 కూడా పెడతాము, కానీ చార్జర్ అంత ఉండదు, 100 రూపీస్లో హోల్సేల్లో వచ్చేస్తుంది. సో మీరు ఈవెన్ యూట్యూబ్లో కొట్టి హోల్సేల్ మొబైల్ యాక్సెసరీస్ అని కొట్టండి. బయట స్టేట్లో నార్త్ నుంచి మనకి ఇక్కడ చాలా వరకు వస్తాయి. అవి ఎన్ని కుప్పలు తిప్పలుగా మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారంటే ఆ ఇయర్ ఫోన్లు అంట, చార్జర్లు అంట, కేబుల్ అంట, ఇవన్నీ హెవీగా అయితే మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారు, కుప్పలు తిప్పలుగా పంపిస్తూ ఉంటారు. సో ఏంటంటే ఇప్పుడు మొబైల్ ఫోన్ అనేది డైలీ వాడకంలో బీభత్సం, కానీ బాత్రూమ్ పోవాలన్నా కూడా మొబైల్ ఉండాలా. అంత హెవీగా మొబైల్ వాడకం ఉన్నప్పుడు మొబైల్లో ప్రాబ్లమ్స్ అయితే ఖచ్చితంగా వస్తాయి. ఆ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు దానికి సొల్యూషన్ ఎవరు? డాక్టరు, మొబైల్ షాప్ వాడు. సో మొబైల్ షాప్ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతే ఆ రేట్లు ఎంత, హోల్సేల్ ఎంత, ఎంఆర్పి ఎంత, వాళ్ళు ఎంత, ఏం మనం ఎవరు పట్టించుకోము. మనకు ఫోన్ చెడిపోయింది బైక్, అప్పటికప్పుడే ఫోన్ అర్జెంటుగా రిపేర్ అయిపోవాలా నాకు, లేకపోతే ఫోన్ లేకపోతే పని జరగదు. అలాంటి సిచ్యువేషన్స్లో మనము వాళ్ళ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతాం. వాళ్ళు ఏం చేస్తారు, జస్ట్ ఛార్జింగ్ ఎక్కట్లేదు సరిగ్గా, సో ఛార్జింగ్ పిన్ పోయి ఉంటుంది, ఆ పిన్ను ఇంత సెట్ దొరుకుతుంది. జస్ట్ మొబైల్ ఓపెన్ చేసి ఆ పిన్ను తీసి ఇంకో పిన్ పెట్టి సాల్డరింగ్ చేసేస్తాం, అంతే అయిపోతుంది. కానీ దానికి ఎంత ఛార్జ్ చేస్తారు తెలుసా? 300 400 చేస్తారు. ఆ పిన్ ఎంత ఉంటుంది తెలుసా? ఇంత ఎంత పిన్ ఉంటుంది, అది 5 రూపాయలు 10 రూపాయలు ఉంటుంది అంతే. ఎవ్రీథింగ్ మొబైల్ బిజినెస్లో ఎవ్రీ ఐటమ్ కూడా మనం అమ్మేది అంటే ఇయర్ ఫోన్స్ కావచ్చు, లేకపోతే కేబుల్స్ కావచ్చు, చార్జర్స్ కావచ్చు, ఇవన్నీ కూడా చాలా రేటు తక్కువ దొరుకుతాయి మార్కెట్లో. దాన్ని వీళ్ళు బీభత్సవమైన రేట్లతో అమ్ముతారు. అంత హెవీ బెనిఫిట్ ఉంది దీంట్లో. కాకపోతే రాదు కాబట్టి మనకు దానిపైన ఇంట్రెస్ట్ చూపించము. కానీ మొబైల్ బిజినెస్ అనేది చాలా చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్ బిజినెస్. ఎందుకంటే మొబైల్ వాడకం అనేది కంపల్సరీ పెరుగుతూనే ఉంటుంది ప్రతి ఒక్క మనిషికి ప్రపంచం మొత్తము. సో ఇంకా కొత్త కొత్త మోడల్స్ వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట బయటికి. ఆ వస్తూ ఉంటే కొత్త కొత్త మోడల్స్ ఇక్కడ మొబైల్ షాప్లో వాళ్ళు కూడా హ్యాపీగా సంపాదించుకుంటూ ఉంటారు. అండ్ ప్రతి ఊర్లో కూడా ఒక హోల్సేల్ షాప్ అయితే ఉంటుంది అనమాట. మ్యాక్సిమం మనకి ఇక్కడ మదనపల్లి లొకేషన్లో అయితే సేట్లు ఉంటారు కొంతమంది. పలమనేరులో ఒక సేటు, మదనపల్లిలో ఇంకొక సేటు ఉన్నాడు ఏఎస్ఆర్ పక్కన అక్కడ. వాళ్ళందరూ హెవీగా మీకు ఎంత మెటీరియల్ కావాలంటే అంత మెటీరియల్ హోల్సేల్లో అయితే పంపిస్తారనమాట, డెలివరీ చేస్తారు. సో కాకపోతే నేనేమంటున్నానంటే ఇప్పుడు మనకు హెవీ మార్జిన్స్ ఉండే బిజినెస్ ఏంటంటే medical store business and mobile business. Medical store బిజినెస్లో ఏమవుతుందంటే దానికి లైసెన్సులు కావాలి, దాని తర్వాత చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కావాలి, కొన్ని లక్షలు ఖర్చు పెట్టాలి. మొబైల్ సర్వీస్ పాయింట్కి ఏమీ అవసరం లేదు. మీరు పర్ఫెక్ట్గా మొబైల్ రిపేర్ చేయగలిగితే, మీరు అది వర్క్ నేర్చుకోగలిగితే మీకు చాలా ఈజీ. హైదరాబాద్లో కోటిలో గుజరాతీ గల్లీ అని ఒకటి ఉంది. అక్కడ ఒక కాంప్లెక్స్ మొత్తం అన్ని మొబైల్ యాక్సెసరీస్, మొబైల్ సర్వీసింగ్ అవన్నీ ఉంటాయి. అట్లాంటి వాళ్ళ దగ్గరికి పోతే వాళ్ళ దగ్గర daily some hundreds of mobiles వస్తాయి రిపేర్కి. వాళ్ళు ఏం చేస్తారంటే ట్రైనింగ్ ఎవరైతే ట్రైనింగ్ తీసుకుంటుంటారో వాళ్ళ దగ్గర, వాళ్ళ చేతే డైరెక్ట్ కస్టమర్స్ ఫోన్ వాళ్ళ దగ్గర రిపేర్ చేపిస్తారు. అలాంటప్పుడు ఇంకా బాగా ఎక్స్పీరియన్స్ వస్తుంది అనమాట. అట్లా ప్రతి చోట ఉంటుందన్నమాట. సో అలాంటి చోట్ల మీరు కన్నా ట్రైనింగ్ అయిపోతే జస్ట్ 1 month 45 days వరకు ట్రైనింగ్ తీసుకుంటే చాలు, హ్యాపీగా మీరు ఒక షాప్ అయితే పెట్టుకోవచ్చు. ఒక షాప్ పెట్టుకున్న తర్వాత ఈ మీరు మార్కెటింగ్ అయితే కొంచెం చేసుకోవాలి. బిజినెస్లో మార్కెటింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సగానికి సగం మంది మార్కెటింగ్ లేకనే బిజినెస్ ఫెయిల్యూర్స్ అయిపోతాయి. ఒకటి ప్రాపర్ ప్లానింగ్ లేకపోతే బిజినెస్ ఫెయిల్ అయిపోతుంది, మార్కెటింగ్ లేకపోతే బిజినెస్ ఫెయిల్ అయిపోతుంది. ఇప్పుడు ఒక పెద్ద పెద్ద షోరూమ్స్ వాళ్ళు ఏం చేస్తారంటే పెద్ద పెద్ద సెలబ్రిటీస్ని దింపుతారు, హీరోయిన్స్ని, వాళ్ళని వీళ్ళని, జాయ్ ఆలుక్కాస్ కానీ లేకపోతే జిఆర్టీ కానీ ఇవన్నీ జ్యువెలరీ షాప్స్ పెద్ద పెద్ద హీరోయిన్స్ని వాళ్ళకు లక్షల లక్షలు వేసి పిలిపించుకుంటారు. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడైతే వాళ్ళు ప్రమోట్ చేస్తారు, వాళ్ళు వచ్చిన తర్వాత షాప్కి ఓపెనింగ్కి, సో అది బాగా పబ్లిక్ మౌటాక్ అయిపోతుంది అనమాట. అప్పుడు అరే ఫలానా చోట షాప్ ఓపెన్ ఉంది అనేసి అందరికీ తెలుస్తుంది. సో ఆ విధంగా మెయిన్గా షాప్ తెలియాలి, మీరు పెడుతున్నట్టు షాప్ తెలియాలి. సో మీరు అన్ని మొబైల్ షాప్లోనూ తిరగాలన్నా ఏదైనా ఒక సర్వీసింగ్ వస్తే మీరు చేయడానికి మీకు ఇబ్బందిగా ఉంటే నాకు ఇవ్వండి నా, నేను చేసిస్తాను తక్కువ అమౌంట్కి అని చెప్తే అన్ని షాప్లో వాళ్ళు ఎవరెవరికైతే వర్క్ రాదో అట్లాంటి వాళ్ళందరూ మీ దగ్గరికి వచ్చి ఇస్తారు. మీరు హ్యాపీగా ఒక షాప్లో కూర్చొని మొబైల్ సర్వీసింగ్ చేసుకుంటా లక్ష లక్షలు కూడా సంపాదించుకోవచ్చు. ఆల్రెడీ సంపాదిస్తున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో ఇది భయ, మీరు ఒకసారి అయితే ఆలోచించుకోండి. ట్రైనింగ్ తీసుకోవాలి, అది కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ట్రైనింగ్ 45 డేస్ అంతే. దాని తర్వాత అక్కడే మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాం ఒక 10,000 20,000. ఆ ట్రైనింగ్ ఫీజు ఎంత ఉంటుందో నాకైతే ఐడియా లేదు. ఆ ట్రైనింగ్ ఏదైతే మీరు తీసుకుంటే 45 డేస్ సిన్సియర్గా మీరు వర్క్ చేస్తే చాలు, దాని తర్వాత ఆటోమేటిక్గా మీకు వర్క్ వచ్చేస్తుంది. లేదు ఇంకా నేను ఒక అడుగు ముందుకేసి ఫ్లాషింగ్ చేసుకోవాలి అంటే సాఫ్ట్వేర్ రీస్టోర్ చేయడం, లేకపోతే సాఫ్ట్వేర్స్ మళ్ళీ వేరే సాఫ్ట్వేర్స్ ఎక్కించడం, ఇలాంటివన్నీ చేసుకోవాలనుకుంటే ఒక కంప్యూటర్ అవసరం ఉంటుంది. లేదంటే అది కూడా అవసరం లేదు. చాలా తక్కువ బడ్జెట్ భయ్యా. జస్ట్ ఒక 4 చార్జర్లు, 4 ఇయర్ ఫోన్స్, 4 కేబుల్స్, సి టైప్లు అవి ఇవి పెట్టుకున్నా కూడా మీకు హ్యాపీగా పని జరిగిపోతుంది. కాకపోతే చిన్న షటర్ రూమ్ తీసుకోవాలి, ఎందుకంటే అది కూడా ఒక ప్రాపర్ లొకేషన్లో అయితే తీసుకోవాలి. ఇక్కడ ఏమవుతుందంటే ప్రాపర్ లొకేషన్లో తీసుకోవడం వల్ల మనకు చిన్న రూమ్ ఉండడం వల్ల ఫస్ట్ వచ్చేసి రెంట్ సేవ్ అవుతుంది. సో రెంట్ సేవ్ అవుతుంది, కరెంట్ బిల్ సేవ్ అవుతుంది, ఇవన్నీ చాలా అడ్వాంటేజెస్ ఉంటాయి. అండ్ క్రౌడ్ కూడా మనకు కాలేజెస్ కానీ లేకపోతే పబ్లిక్ బాగా తిరిగే చోటు ఇట్లాంటివి అయితే ఇంకా చాలా బెనిఫిట్ అనమాట. సో ఒకసారి అంటే నేను మీరు ఇదే చేయాలని నేను చెప్పడం లేదు, మీకు ఒకవేళ మంచి బిజినెస్ ఐడియా ఏదైనా ఉంటే నాకు తోచింది ఇదే అనమాట. ఎందుకంటే నేను మార్కెట్ చూస్తున్నాను, అంతే తిరుగుతున్నాను. సో మా రిలేటివ్స్ కూడా ఈ ఫీల్డ్లో ఆల్రెడీ చాలా మంది ఉన్నారు కాబట్టి నేను ఈ యొక్క మొబైల్ బిజినెస్ గురించి అయితే మీ ముందర పెట్టాలనుకున్నాను. సో హెవీ మార్జిన్స్ అయితే ఉంటాయి భయ్యా, డ్యామ్ షూర్ మీరు కావాలంటే బయట కనుక్కోవచ్చు. ప్రస్తుతానికైతే ఇది మీరు ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. సో అది భయ్యా, ఎందుకంటే దీంట్లో లాస్ అనేది ఏముండదు భయ్యా, జస్ట్ 100% లాస్ అనేది ఏముండదు. ఎందుకంటే మీరు హెవీగా పెట్టుబడి పెట్టడం లేదు, అట్ the same time హెవీగా పెద్ద పెద్ద మొబైల్ షాప్స్ అయితే ఏం పెట్టడం లేదు, సో ఏం చేయడం లేదు. So you don't worry about that పెట్టుబడి. సో మహా అంటే ఒక 20-30 వేలు పెడితే చాలా ఎక్కువ ఈ బిజినెస్కి. సో అది భయ్యా, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే కనుక నాకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి ఇంకో 2-3 అయితే ఉన్నాయి, అవన్నీ కూడా నేను మీకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి నా థాట్స్ అన్నీ కూడా మీ ముందర పెడతాను. మీకు బిజినెస్ నచ్చితే స్టార్ట్ చేసుకోండి భయ్యా, ఓకేనా? సో అది భయ్యా, వీడియో అయితే ఇక్కడితో ఏం చేస్తున్నాను. ఇంకో మంచి వీడియోతో మీ ముందరకు వస్తాను. అప్పుడు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much, జై హింద్. అండ్ మా నెక్స్ట్ వీడియో వచ్చేసి మదనపల్లిలో అతిపెద్ద లండన్ బ్రిడ్జ్ ఎగ్జిబిషన్ అయితే రాబోతుందన్నమాట. సో అది కూడా నా నెక్స్ట్ వీడియో అదే వస్తుంది, చూడండి, సూపర్గా ఉంటుంది. ఓకేనా భయ్యా, జై హింద్.